హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండ్ చాలా టేస్టీగా ఉండే రెసిపీ కూడా ఇది. సో ఇంతకుముందు వీడియోలో మీతో షేర్ చేస్తానని చెప్పిన రొయ్య పొట్టు కూరని ఈరోజు చేసి చూపించబోతున్నానండి. ముందుగా అయితే రొయ్య పొట్టుని వాష్ చేసుకోవాలి. చాలా టైం పడుతుంది మనకి వాష్ చేయడానికి. సో దానికోసం ఇలాంటి స్ట్రైనర్ కనుక ఒకటి తీసుకున్నామంటే ఈజీగా వాష్ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే చాలా డస్ట్ ఉంటుంది కాబట్టి. సో మనకి ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అయినా సరే క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అందులో ఇసుక అవి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో స్ట్రైనర్ తీసుకుంటే మనకి సింపుల్గా వాష్ చేయడానికి వీలవుతుంది. సో ఒక five to six times wash చేసుకోవాలండి. చాలా డస్ట్ ఉంటుంది అందులో. సో అది కొంచెం వాటర్ మనకి వైట్గా వచ్చేంత వరకు క్లీన్ చేసుకోవాలి. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి ఈ రొయ్య పొట్టుని తీసుకొని మిక్సీ చేయాలి. మరీ మెత్తగా పేస్ట్ కాకుండా కొంచెం మీడియంగా గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్గా అయినా కూడా కుక్ చేసుకోవచ్చండి, బట్ ఇలా గ్రైండ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో మనకి సొరకూర ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో చేసి చూపిస్తాను మీకు. సో ముందుగా ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి అండ్ ఒక కప్పు వరకు ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ మనకి ఫ్రై అయ్యే లోపల మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న రొయ్య పొట్టుని మ్యారినేట్ చేసుకుందాము. దానికోసం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ హోల్ గరం మసాలా పేస్ట్ని యాడ్ చేశాను. ఇప్పుడు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో మనం రొయ్య పొట్టు ఎంత తీసుకుంటున్నామో చూసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ రొయ్య పొట్టుని మనం అందులో యాడ్ చేసుకోవడమే. సో ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న రొయ్య పొట్టుని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న రొయ్య పొట్టుని యాడ్ చేసుకోవాలి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి సొరకూర ఉన్న టేస్ట్ అయితే డెఫినెట్గా ఉంటుంది. సో ఇలా ట్రై చేసి చూడండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో కాస్త వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి కుక్ అవుతుంది బాగా. అండ్ మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. మనకి ఇలా కుక్ అవడానికి అట్లీస్ట్ ఒక twenty to twenty five minutes పడుతుందండి.
Royya pottu curry cook అయిన తర్వాత చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వస్తుంది. మాడిపోకుండా జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ రొయ్య పొట్టు కర్రీని వేసుకొని తినండి, అస్సలు వదిలిపెట్టరు. ఎవరైనా కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. సో ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. Please keep supporting our channel.